ఇవాళ బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అంటే నిజంగానే అందరికి భ్రమ కల్పించారు తప్ప పోతే ఆరు లక్షల కోట్ల పైగా అప్పుల తెలంగాణ మిగిల్చిర్రు కేసీఆర్ ప్రభుత్వం గతంలో బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అంటే నిజంగా దేశమంతా బంగారం అనుకున్నారు మనం కూడా ఇగ మనకు రాకపోతుందా మనకు రాకపోతుందా అని ఒకసారి రెండోసారి అవకాశాలు ఇచ్చారు కానీ ఒక్కొక్కరి మీద లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రం మీద పెడితే ఇది అని చెప్తున్నట్ట అది రాష్ట్రానికి అట అవమానం అంట ఆదాయం మీకు వచ్చింది లగ్జరీ జీవితాలు మీకు వచ్చినాయి దోసుకున్నది మీరు ఆ నెపమంతా కూడా తెలంగాణ ప్రజలు మొయాలనాట అది ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే తెలంగాణను అవమానించినట్ట నువ్వు చేసిన తప్పుకు తెలంగాణ ఎందుకు అవమాన పడుతుంది నువ్వు చేసిన అప్పులకు తెలంగాణ ఎందుకు తలదించుకుంటది అంటే వీళ్ళే ఇక తెలంగాణ తెలంగాణ ప్రజలు మరి ఇప్పుడు ఆ ఆరు లక్షల కోట్లు పడ్డాయి ప్రజల మీద భారం పడుతుంది మరి ఇవన్నీ నువ్వు అర్థతావా ఉన్నా శ్వేతపత్రం మేము విడుదల చేస్తే శ్వేత పత్రం అంట ఎంత దుర్మార్గంగా వీళ్ళు తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని అవసరాలను వారి యొక్క రాజకీయ ప్రయోజనాలకు వాడుకొని వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకునే ప్రయత్నం ఎలా చేస్తున్నారో తెలంగాణ ప్రజలు కూడా గ్రహించాలని మేము కోరుతా ఉన్నాం పది సంవత్సరాల్లో అనేక వాగ్దానాలు ఇచ్చి ఏది కూడా ఇదే ప్రభుత్వము ప్రతి ఒక్కరికి ఇల్లు అని చెప్పారు ఇంటికో ఉద్యోగం అన్నారు దళితులు మూడు ఎకరాలు అన్నారు కేజీ నుంచి పీజీ అన్నారు ఏకకాలంలో రుణమాఫీ అన్నారు ఇట్లా చేస్తే వాళ్ళ ఫోర్ చాలా ఉన్నాయి మేము ఆ పది సంవత్సరాల్లో ప్రజలు ఎదురు చూసినట్టుగానే మేము కూడా ఇక చేస్తారు ఇక చేస్తారని చూసి ప్రజలు మీ ద్వారా కావట్లేదని మాకు అవకాశం ఇచ్చారు మా ద్వారా ఏమైతుందో ప్రజలు ఎదురు చూస్తున్నారు కానీ మీకు ఆ ఉత్సాహ ఆ కుతూహలం మారడం లేదు కాంగ్రెస్ నిజంగా చేస్తుంది కాబట్టి ముందే బ్యాడ్ ఇంప్రెషన్ క్రియేట్ చేయాలని ఇలాంటి దుష్ప్రచారాలకు ఒడిగాడుతున్నారు ప్రజలారా ఆలోచించండి ముఖ్యంగా మహిళలు మహిళలకు రేపు రెండు వేల ఐదు వందల స్కీమ్ వస్తుంది ఐదు వందల గ్యాస్ వస్తుంది ఇవన్నీ వస్తే ఇంకా మాకు ఇక ఎంపీ ఎలక్షన్ లో కావచ్చు భవిష్యత్తులో ఉనికి ఉండదని ముందే ఒక తప్పుడు సమాచారాన్ని తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు ఇలాంటి తప్పుడు ప్రచారం ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకేస్తున్నాం